మన భారతదేశం సర్వమత సమ్మేళనం. అన్ని రకాల మతాలు ఇక్కడ ఉన్నాయి. ఎవరికి నచ్చిన మతంలో వాళ్ళు ఉండవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు మారచ్చు. మీకు నచ్చితే అందులో ఉండొచ్చు, నచ్చకపోతే వేరే మతంలోకి వెళ్ళిపోవచ్చు. అటువంటి ఫెసిలిటీస్ మన భారతదేశంలోనే ఉన్నాయి. అలాంటి ఫెసిలిటీస్ను వాడుకుని హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతంగా మారాలా అని చెప్పి ఒక జంట అనుకుంది. ఏమండి ఏమండి, మనం యేసు ప్రభు మతంలోకి మారిపోదాం అని చెప్పి భర్తతో అంది. భర్త అన్నాడు దానికి, అలాగే అయితే మనం క్రిస్టియన్ కింద మారిపోదాం, అయితే ఎప్పటి నుంచో తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాం కదా, అయితే ఆ తిరుపతి వెళ్ళి ఆ మొక్కు తీసుకుని వచ్చిన తర్వాత నువ్వు అన్నట్టు క్రిస్టియన్గా మారిపోదాం, ఏ దేవుడు అయితే ఏంటి మనకి అని భర్త అన్నాడు. బాగానే ఉంది అనుకున్నట్టు కొన్నాళ్ళకే తిరుపతి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, వచ్చారు. ఆ రోజు మళ్ళీ రాత్రి పడుకునే ముందు భార్య అన్నదే, ఏమండి ఏమండి తిరుపతి వెళ్ళి వస్తాం కదా, ఈసారి మతం మారిపోదామా అన్న. సరే తిరుపతి వెళ్ళి వస్తాం, మళ్ళీ మతం మారిపోతే మళ్ళీ వెళ్ళడానికి కుదరదేమో, వెళ్ళకూడదంటారు పాస్టర్ గారు, అందుకని ఒకసారి శ్రీశైలం కూడా వెళ్ళొచ్చేద్దాం అన్నాడు. సరే అండి అయితే వెళ్ళొచ్చేద్దాం అన్నది. శ్రీశైలం కూడా వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ తర్వాత వెళ్ళడానికి కుదురుతుందో కుదరదని తర్వాత విజయవాడ వెళ్ళి విజయవాడలో దుర్గమ్మ తల్లి కూడా దర్శనం చేసుకుని వచ్చేసారు. బాగానే ఉంది. మళ్ళీ ఆ రోజు నైట్ భార్య అందా, ఏమండి ఏమండి రేపు వెళ్ళి కనుక్కోండి, ఇంకా మతం మారిపోదాం మనం, పాస్టర్ గారిని వెళ్ళి అడగండి అంది. సరే అయితే రేపు పొద్దున్నే వెళ్తాను పాస్టర్ గారి దగ్గరికి అన్నాడు. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఈ భార్య అందే, ఏమండి దుర్గమ్మ తల్లికి దగ్గరికి వెళ్ళాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత మరి కోళ్ళు కోసుకుని బూర్లు అనుకుని పండగ చేసుకోకపోతే బాగోదు, దుర్గమ్మ తల్లికి అసలే కోపం ఎక్కువ, ఆ పండగ చేసుకున్నాక మారిపోదాం, ఒక 4 రోజులు ఆగండి అని. ఈ 4 రోజులు ఆగిన తర్వాత ఆ పండగ చేసుకున్నారు, బూర్లు అవి చక్కగా వండుకున్నారు, తిన్నారు. ఈసారి ఏమండి ఏమండి ఈసారి మతం మారిపోదామా అన్నది. సరే అయితే నేను రేపు వెళ్ళి కనుక్కుంటాను మతం మారిపోవడానికి. ఈ మరుసటి రోజు పొద్దున్నే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు అన్నారు, ఏటి దగ్గరికి వెళ్ళి ఆ రకంగా 3 మూలకలు ముంచిన తర్వాత అందులో పరిశుద్ధులు అవుతారు మీరు, అయిన తర్వాత మిమ్మల్ని మా మతంలో తీసుకుంటాం అని చెప్పి మతం మారడానికి ఏవైతే చేయాలో అన్నీ చెప్పారు. మళ్ళీ భార్య అన్నదే, ఏమండి ఏమండి మనం మతం మారిపోవడానికి అన్నీ చేసేసుకున్నాం కదా, కాకపోతే ఒక సందేహం ఉందండి, లాస్ట్ చేసి విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎప్పటి నుంచో మతం మారిపోవాలనుకుంటున్నాం తల్లి, కానీ అవుతులేదు, మా కోరిక నెరవేరితే నీకు తలనీలా సమర్పిస్తానని మొక్కుకున్నాను, మరి ఎలాగండి మారిపోయి వెళ్ళడానికి కుదరదేమో అంది.
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?